మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. తిరుపతి నగర నడిబొడ్డున తన ఇంటి సమీపంలో నగరపాలక సంస్థ నిధులతో నిర్మించిన రహదారిని ఆయన ఆక్రమించడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. రెండు ప్రాంతాలను కలుపుతూ నిర్మించిన రహదారికి అడ్డంగా గేట్లు ఏర్పాటు చేశారని, ఎవరినీ అనుమతించకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
తిరుపతి నగరవాసుల విజ్ఞప్తితో నగరపాలక సంస్థ నిధులతో మఠం భూముల్లో నిర్మించిన రహదారి 4 ఏళ్లు గడిచినా ప్రజలకు అందుబాటులోకి రాలేదు. 18వ డివిజన్ పరిధిలోని మారుతీనగర్, రాయల్ నగర్ ప్రాంతాన్ని కలుపుతూ నిర్మించిన రహదారి అందుబాటులోకొస్తే దాదాపు 2 కిలోమీటర్ల మేర దూరం తగ్గిపోనుందని ప్రజలు ఎదురు చూస్తున్నారు. కానీ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన ఇంటి ముందు సామాన్య ప్రజలు రాకపోకలు సాగించకూడదంటూ రెండు వైపులా పెద్ద గేట్లు ఏర్పాటు చేశారు. స్థానికుల విజ్ఞప్తితో రహదారి నిర్మిస్తున్నట్లు రికార్డుల్లో నమోదు చేసిన అధికారులు రోడ్డు మాత్రం ప్రజలకు అందుబాటులోకి తీసుకురాలేదు. రాయల్ నగర్ నుంచి మారుతీనగర్కు కొత్త రోడ్డు ద్వారా దాదాపు 300 మీటర్లు ప్రయాణిస్తే సరిపోతుంది. కొత్త దారి అందుబాటులోకి లేక కిలోమీటర్కు పైగా చుట్టుకుని ప్రజలు రాకపోకలు సాగించాల్సిన పరిస్థితి తలెత్తింది. ప్రజా నిధులతో నిర్మించిన రహదారిలోకి కేవలం పెద్దిరెడ్డి అనుచరుల వాహనాల్ని మాత్రమే అనుమతిస్తున్నారు. మఠం భూముల్ని ఆక్రమించడమే కాకుండా నగరపాలక నిధులతో నిర్మించిన రహదారిని సామాన్య ప్రజలు వెళ్లకుండా గేటు పెట్టడంపై స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గురువారం జనసేన నేత కిరణ్ రాయల్ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. ఆక్రమణలు తొలగించాల్సిందేనని ఆయన పట్టుబట్టారు. 2 రోజుల్లో తగిన చర్యలు తీసుకుంటామని అధికారులు నచ్చజెప్పడంతో జనసేన నాయకులు వెనక్కి తగ్గారు.
ప్రజలకు అన్యాయం చేస్తున్నారు, ప్రజలకు అన్యాయం చేస్తున్నారు, ప్రజలకు అన్యాయం చేస్తున్నారు. 2 నెలలుగా చేస్తున్నారు సర్వే. మీరు సార్, మేము ఈడే ఉంటాం సార్. ఈ లెటర్లు గిట్టర్లు అయిపోయినాయి. ఇప్పుడు
2 డేస్ అయిపోతుంది సార్. అంతా 2 డేస్
సరే, ఈరోజు సాయంత్రం టైం ఇస్తాం.
సార్, 2 డేస్ లో దాని మీద
ఈరోజు సాయంత్రం టైం ఇస్తాం. సార్, వద్దు సార్, వద్దు.
2 డేస్ అడిగారు.
లేదు సార్, రేపు టైం ఇస్తాము.
పాపాల పెద్దిరెడ్డి తిరుపతిలో నివాసపరుచుకున్నటువంటి మారుతినగర్లో ఇంటికి ఒక దారిని, సీసీ రోడ్ ని గవర్నమెంట్ నిధులతో, తిరుపతి నగరపాలక సంస్థ నిధులతో ఒక ప్రైవేట్ రోడ్ ని ఆయన వేసుకున్నాడు. అది గవర్నమెంట్ సంబంధించింది కాదు, ఆయన సొంత జాగా కాదు, అది బుగ్గమఠం చెందిన జాగా. అది కోర్టులో కేసు నడుస్తుంది. ఆ జాగాలో ఈయన కోసం అప్పుడు పనిచేస్తున్నటువంటి ఉన్నతాధికారులందరూ కూడా అత్యుత్సాహంతో, అతని దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని అత్యుత్సాహంతో ఆ రోడ్డు 19 లక్షలు విలువ చేసే డబ్బులు దాన్ని ఖర్చు చేసి రోడ్డు వేశారు, ప్రైవేట్ రోడ్డు. తక్షణమే ఆ డబ్బులు అన్ని కూడా పెద్దిరెడ్డి దగ్గర రికవర్ చేయాలని కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆ రోడ్ని ప్రజలకి అంకితం చేయాలి.
గేట్లు నిర్మించుకొని ఇంకా దానికి బారికేడ్లు పెట్టేసి ప్రజలను అటువైపు పోనీయకుండా చేస్తున్నారు. బుగ్గమఠం అనే మఠం ల్యాండ్ లో మొత్తం ఆయన క్యాంప్ ఆఫీస్ను నిర్మించుకున్నాడు. ఆ రోడ్డులో ప్రజలు పోయేదానికి లేకుండా నీ ఇంటికి రోడ్డు వేసుకునేదానిక ఆ మఠం ల్యాండ్ తీసుకున్నావు. ఆ ప్రజలు ఒక 2 కిలోమీటర్లు చుట్టి రావాల్సి వస్తుంది అక్కడ ఉన్నటువంటి ప్రజలు. ఆ బారికేడ్లను ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు తొలగించాలని చెప్పేసిందే మేము తిరుపతి ప్రజలుగా డిమాండ్ చేస్తున్నాం.
పెద్దిరెడ్డి అక్రమాలపై ఎన్డీఏ పార్టీల నేతలు నగరపాలక సంస్థ అధికారులకు ఫిర్యాదు చేశారు. టౌన్ ప్లానింగ్, ఇంజనీరింగ్ అధికారులతో కమిటీ వేసి రహదారి నిర్మాణం, గేట్ల ఏర్పాటుపై నివేదిక ఇవ్వాలని నగరపాలక కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు.